అబ్బరకొండ ఇప్పుడు భూమండలం మీద మాజీ మంత్రి మల్లారెడ్డిని మించిన నాయకుడే లేనట్టుండు. గట్టినే అనిపిస్తుంది. మీరు ఏమని అనుకోరి. అబ్బో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చిన్న సన్నోడు ఏం కాదుగా. ఓ చూడురే ఏం ఉద్దారకం చేసిండు. ఓ అమ్మా, ఉన్నది ఉండగా ఉయ్యూరు మీద మేడూరు వచ్చి పడ్డట్టు కారు ఖాళీ చేసి మేడ్చలు బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అస్తంగూటిలో జొరబడితే ఎందుకు జొరబడ్డారంటే ఇక మరి మాజీ మంత్రి మల్లారెడ్డి భాగవతం చిన్న సన్నగుందా, ఇక అడుగు అడుగున భూ కబ్జాల కథే ఎలా తీస్తుండ్రి. ఇక ఈ కథ మాత్రం బాగాలేదు, ఉంటే ఆయంత ఇజ్జతి పోతట్టుందని ఇక మరి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా కాంగ్రెస్ పార్టీలో షరీకా అయితే లేదు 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 వాళ్ళను నేనే పంపించిన, కాంగ్రెస్ పార్టీలో కలువుర్రి, కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకోరి అని ఇక రేవంత్ రెడ్డి ఆయం తీసుకొస్తే నేను వాళ్ళ గాయంలో పొడుస్తా, మీరు మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి, వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ గుసగుసలేందో నాకు మీరు రాయబారం పంపుతూనే ఉండాలి, దాన్ని నేను పెద్ద మనిషి కేసీఆర్కు పంపిస్తూనే ఉంటా. ఇగో ఈ రకంగా జిమ్మిక్కుల రాజకీయం చేసి ఎప్పటికప్పుడు కాంగ్రెస్ వాళ్ళ లోపటి రాయబారాన్ని అందించి ఇక కేసీఆర్ కాడ 100 మార్కులు కొట్టాలని ఇగో గీ తతంగం అందుకుంటుల్లా మాజీ మంత్రి మల్లారెడ్డి. ఇనురు ఏమంటుండో.
పంపించిన ఎందుకు పంపించిన అంటే లేదు, వాళ్ళు ఉండాలి,
మళ్ళా రానికి గ్రౌండ్ పని చేయాలి,
కోవర్ట్గా ఉండాలి, మనకు తెలియాలి వాళ్ళ పరిస్థితి.
గ్రౌండ్ వర్క్ మనకి చేయాలి, గ్రౌండ్ వర్క్ చేస్తారు మనకు. ఇప్పుడు అదే జరుగుతుంది.
అట్లనే ఎమ్మెల్యేలు కూడా పంపిస్తారా?
ఎవరిని పంపిస్తారు? ఎమ్మెల్యే ఇప్పుడే కాదు కాదు, నీకు కార్పొరేటర్లు
మరి క్యాబినెట్ తెలియాలంటే ఎమ్మెల్యేలే కదా, లోపల విషయాలు తెలియాలంటే.
అన్న అన్ని తీస్తున్నా నాకు వీడియో
కౌన్సిలర్లు వాళ్ళకు కూడా తెలుసు.
అదే పని చేయాలి, దాని క్లారిటీ ఇయ్యి.
మా దాంట్లోకి వెళ్ళి ఎవరైతే బీఆర్ఎస్లోకి వెళ్ళి పోయినో మేడ్చల్లో కానీ మా దగ్గర ఎక్కడ పోయినా కార్పొరేటర్లు కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా పోయినాక ఏదో కాంగ్రెస్లో పవర్ ఉంది, రూలింగ్ ఉంది అని పోయింది. కానీ పోయిన వద్దుగా మొత్తం వాళ్ళకి బాధలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి. రోజు వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, మేము వచ్చేస్తామన్నా, మేము ఉండలేకపోతున్నాం, ఇలా మేము భరించలేకపోతున్నాము, మాకు పాత వాళ్ళతోటి కాంగ్రెస్ వాళ్ళతోటి బాగా ఇబ్బందికరం అవుతుంది. నేను అన్న ఈ ఎలక్షన్ దాకా ఉండుర్రి, ఎంపీ ఎలక్షన్ దాకా మన ఎంపీ గెలుస్తున్నాడు, మన ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నది, మీరు అట్లనే ఉండుర్రి, ఆ తర్వాత మనం చూసుకుందాం, అందులో ఉండే ఇక్కడ ఓటేయమని చెప్పిన వాళ్ళు కూడా అదే సంతోషంగా అదే లెక్క పనిచేస్తారు.
ఏదో కోవట్ అన్నారు కదా చెప్తున్నా.
ఓటంటే మళ్ళీ చెప్తారా? చెప్పింది గమ్మత్తుగా మీరే తిప్పి రాసుకోవాలి.
కానీ
మల్లారెడ్డి పోవట్టు
కానీ ప్రెస్ మీట్ పక్కా పోతుంది ఇప్పుడు.
వాళ్ళు అట్లనే పట్టుకుని నేనేం చెప్తాను.
నేను చెప్పడే.
ఇన్నాళ్ళ మల్లారెడ్డి గింత రామసక్కని ఉపాయం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడుతందుకు ఉపాయం చేస్తే ఇగో గిట్లా ఇంటి దొంగలే కొంతమంది వీడియో తీసి సోషల్ మీడియాకు ఎక్కిస్తే ఇది ఇప్పుడు లోకమంతా కోడై కూస్తుందుల్లా. ఇక చదువుకున్నోనికంటే ఎవడో నయం అన్నట్టు చదువు రాకపోయినా మాజీ మంత్రికి వామ్మో చిన్న సన్న బుద్ధులు లేవుల్లో.